ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం వాడివేడిగా సాగుతోంది. అధికార ప్రతిపక్షాల విమర్శలు, ప్రతి విమర్శలతో అక్కడి రాజకీయ వాతావరణం వేడెక్కింది. వరుసగా మూడోసారి అధికారంలోకి రావాలని ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత మళ్లీ ఢిల్లీ సీఎం కుర్చీని ఎలాగైనా సొంతం చేసుకోవాలని భాజపా తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో కమలదళం ఎన్నికల వ్యూహాన్ని ఎలా అమలు చేస్తోంది? ఢిల్లీ విజయం కోసం భాజపా బూత్ స్థాయి నుంచే పక్కా వ్యూహంతో వ్యవహరిస్తోంది. ప్రతి బూత్లో కనీసం యాభై శాతం ఓట్లు సాధించేలా కార్యకర్తలకు లక్ష్యాన్ని నిర్దేశించింది. అసెంబ్లీ స్థాయిలో గతంలో సాధించిన కంటే ఇరవై వేల ఓట్లను అధికంగా సాధించాలని టార్గెట్ పెట్టుకుంది. ఈ మేరకు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అధిష్టానం దిశానిర్దేశం చేసింది. గత కొన్ని నెలలుగా బూత్ స్థాయిలో ఓటర్ల జాబితాను భాజపా క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. పార్టీ అనుకూల, వ్యతిరేక ఓటర్లపై ఖచ్చితమైన అంచనాకు వస్తోంది. తద్వారా వ్యతిరేక ఓటర్లను తమ వైపు ఆకర్షించేందుకు వారితో మంతనాలు జరుపుతోంది. కోవిడ్ సమయంలో ఇతర రాష్ట్రాలకు చెందిన చాలామంది ఢిల్లీ వదిలి తమ స్వస్థలాలకు వెళ్లిపోయారు. ఓటర్ల జాబితా ప్రకారం పార్టీ కార్యకర్తలు వారందరికీ ఫోన్లు చేసి ఓటు వేసేందుకు పిలుస్తున్నారు. అవసరమైతే రవాణా ఖర్చులు తామే భరిస్తామని చెబుతున్నారు. ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ నుంచి వచ్చి ఢిల్లీలో ఉంటున్న ప్రజలపై భాజపా దృష్టి సారించింది. వారి ఓటును చాలా కీలకంగా భావించిన పార్టీ అధిష్టానం ఆయా రాష్ట్రాలకు చెందిన నేతలను ప్రచారకర్తలుగా నియమించింది. రాజధాని ఢిల్లీలో వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రజలు జీవిస్తుంటారు. ముఖ్యంగా మధ్యప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్ నుంచి పెద్ద సంఖ్యలో అక్కడికి వలస వెళుతుంటారు. ఈ ఓటర్లందరినీ తమ వైపు తిప్పుకునేందుకు భాజపా తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఢిల్లీలో సుమారు మూడు లక్షల మంది తెలుగు ఓటర్లు ఉంటారని అంచనా. వారి ఓట్లను సొంతం చేసుకునేందుకు ఏపీ, తెలంగాణకు చెందిన భాజపా, తెదేపా నేతలను వారితో టచ్లో ఉండాలని పురమాయించింది. అలాగే ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, గుజరాత్కు చెందిన పలువురు భాజపా నేతలు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కీలకంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. బూత్, నియోజకవర్గ స్థాయిలో పరిస్థితులను గమనించేందుకు జాతీయ స్థాయి నాయకులకు పార్టీ అధిష్టానం కీలక బాధ్యతలు అప్పగించింది. కేంద్ర మంత్రులు, పక్క రాష్ట్రంలోని పార్టీ ముఖ్య నేతలకు నిర్దిష్టమైన బాధ్యతలు అప్పగించింది. కేంద్ర మంత్రులు ఒక్కొక్కరికి రెండు నియోజకవర్గాలను కేటాయించింది. అక్కడ తీసుకుంటున్న ప్రతి నిర్ణయానికి అతడే బాధ్యుడు. క్షేత్రస్థాయిలో పనిచేసే బృందం ప్రతిరోజు అధిష్టానానికి నివేదిక ఇచ్చేలా స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రతి నియోజకవర్గాన్ని భాజపా కొన్ని క్లస్టర్లుగా విభజించింది. వీటిలో మురికివాడలు, అనధికార కాలనీలు, వీధి వ్యాపారులు ఎక్కువగా నివసించే ప్రాంతాలపై ఫోకస్ పెడుతోంది. ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని అధికారంలోకి వస్తే వాటిని పరిష్కరిస్తామని స్పష్టమైన హామీలు ఇస్తోంది. తద్వారా ఓ ప్రాంతానికి చెందిన ఓటర్లు గుంపగుత్తుగా సాధించే ప్రయత్నం చేస్తోంది. ఆర్ఎస్ఎస్ సంస్థ సాయం కూడా తీసుకుంటోంది. పార్టీ నేతలకు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అండగా నిలుస్తున్నారు. ఢిల్లీలో అధికారం సాధించడమే లక్ష్యంగా భాజపా అగ్రనేతలు రంగంలోకి దిగారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. వీరికి తోడు పలువురు కేంద్ర మంత్రులు, పార్టీకి చెందిన వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, పొరుగు రాష్ట్రాలకు చెందిన ముఖ్య నేతలు ఇలా అందరూ ఢిల్లీలో మకాం వేశారు.